హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఏంద్రా ఈవిడ ఏదో కవర్లన్నీ ముందేసుకొని కూర్చుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, నేను ఈరోజు సండే కదండి, కూర్చొని యూట్యూబ్ ఛానల్స్ అన్నీ తిరిగేసుకుంటా కూర్చున్నానండి. వాటిల్లో పెయింటింగ్స్ వీడియోస్ వచ్చాయండి. అవి చూడంగానే నాకు కూడా నేను ఫస్ట్లో నేర్చుకున్న, చిన్నప్పుడు నేర్చుకున్న పెయింటింగ్స్ అన్నీ గుర్తొచ్చాయండి. అందుకని చెప్పేసి వెంటనే లేచి మొహం కడుక్కొని డ్రెస్ వేసుకొని నా పాత జ్ఞాపకాలన్నీ బయటకు తోడుకొని కూర్చున్నానండి. చూసారా, ఇది పెయింటింగ్ డ్రాయింగ్ బుక్ అండి. నేను పెయింటింగ్ నేర్చుకునేటప్పుడు మా నాన్నగారు కొనిచ్చారనమాట. చూసారా, అప్పటి బుక్ అనమాట, ఎంత బాగుందో కదా. నేను చదువు మానేసేసి 9th వరకే చదువుకున్నానండి. చదువు మానేసి ఇంట్లో కూర్చున్నాను కదా అని చెప్పేసి మా నాన్నగారంలో పెయింటింగ్ క్లాసెస్కి, కుట్లు అలాంటి వాటన్నిటికి పంపించాడండి. ఇవన్నీ ట్రేస్ పేపర్స్ అండి. చూసారా, ప్రతిదీ నేను దాచుకున్నానండి. ప్రతి దానికాడ నాకు జ్ఞాపకాలు ఉన్నాయండి. చూసారా, అమ్మాయి బొమ్మ భలే ఉంది కదా. మేడం భలే చక్కగా నేర్పించేవాళ్ళండి. అసలు ఆవిడకి ఎంత ఓపికో. ఈరోజు నాకు ఆవిడ గుర్తొచ్చారండి. చూసారా, ఇది డిజైన్స్ పక్కన పేర్లన్నీ ఉన్నాయి ఏంటి అనుకుంటున్నారా? ప్రతి కొమ్మకి ఫ్లవర్కి ఏ కలర్ వేస్తే ఏ రంగు వస్తుందా, ఏది మిక్సింగ్ చేస్తే ఏ కలర్ వస్తుందా అని చెప్పేసి ప్రతిదీ చెప్పేదండి. ఇంటూ ఇంటూ చెప్పేదండి. అన్నీ రాసుకోమని చెప్పేదన్నమాట. మేము అన్నీ శ్రద్ధగా అలా రాసుకున్నామండి. ప్రతి అదేమో కార్బన్ పేపర్ అండి, ఎల్లో కార్బన్ పేపర్. పెయింటింగ్ వేయటానికి ఎల్లో కార్బన్ వాడమనే చెప్పిందండి. అందుకని అవి అన్నమాట చాలా వాడానండి. అవన్నీ అలానే ఉండిపోయినాయి. ఇది ఏంటనుకుంటున్నారా, నేను వేసిన డ్రాయింగ్ అండి, పెయింటింగ్ అనమాట. చూసారా, నేను అది ఫ్రేమ్ కట్టించుకుందామని చెప్పేసి అలా క్రాస్గా వేసుకున్నానండి. కానీ కట్టించలా, అలా ఉండిపోయిందనమాట. బాగుంది కదా, ఓకేనా. అవి కుట్లండి. మీకు అద్దాలు కుట్టే కుట్లు గుర్తుందా అండి? అవండి అయ్యి. చూసారా, నేను కుట్లు అంటారు కదా, అల్లికలు శారీస్ అప్పట్లో భలే వచ్చాయండి. అవి కూడా నేర్చుకున్నాను. ఇవన్నీ అయ్యానండి. తీస్తుంటే వస్తున్నాయి కదా చెత్త. నేనైతే చెత్త అనుకోవట్లేదండి, అవన్నీ నా జ్ఞాపకాలు అనమాట. అవన్నీ కుట్లండి, నేను కుట్టినవి, అల్లినవి. అప్పట్లో నేర్చుకున్నాను అనమాట. చిన్న రింగ్ ఒకటి పెట్టి, రింగ్ అయితే ఆడ మిస్ అయింది కానీ ఇవన్నీ మటుకు దాచుకున్నా. అవన్నీ కార్బన్ పేపర్స్. చూసారా, ఇది మీకు గుర్తుందా? చిన్నప్పుడు పర్సులు కూడా తయారు చేసుకునేవారు దీంతో. లేదంటే ఇలా వేసి ఫ్రేమ్ కట్టించుకొని పెట్టించుకునే వాళ్ళు అనమాట. అదనమాట. ఇవన్నీ కుక్క కటింగ్స్, టెడ్డీ బేర్ కటింగ్స్, కుందేలు కటింగ్స్ అవన్నీ అనమాట. ఆ కటింగ్స్ అన్నీ అలా నేను దాచుకున్నా. చూసారా, నేను ఏ ఊరు పోయినా ఎక్కడికి పోయినా ఇవి ఈ మటుకు నా ఎంట తిప్పుకునేదాన్ని, అస్సలు మిస్ అవ్వనిచ్చేదాన్ని కాదనమాట. చూసారా, చాలా ఉన్నాయండి అలా.
ప్రతి ఒక్కటి దాచుకుంటానండి. చూసారా పెయింటింగ్స్, అన్ని పెయింటింగ్సే ఎక్కువ నా దగ్గర ఉన్నాయండి. డ్రాయింగ్స్ దాదాపు 15 రోజులు నేర్చుకున్నాం కదండి. అవన్నీ డిజైన్స్ అన్నమాట. రోజుకు 2 డిజైన్స్ ఇస్తుందన్నమాట మేడం. ఆ రెండు, ఒకటేమో మేము అక్కడే క్లాస్లోనే చేయాలి, ఒకటేమో హోంవర్క్ లాగా ఇంటికి ఇస్తుంది అనమాట. దాన్ని మేము చేసుకొని తీసుకెళ్ళాలి. పెయింటింగ్ క్లాత్ కూడా ఉండాలండి, అది ఎక్కడో మిస్ అయింది. అదిగో చూసారా, ప్రతిదీ రాసుకున్నాం మేము. అదిగో చూసారా, ప్రతి డ్రాయింగ్ నా కాడ ఉందండి. స్కెచ్తో రాసుకుంటామండి. ట్రేస్ పేపర్ మీద స్కెచ్తో అయితేనే బాగా కనపడుతుంది అనమాట. ఇది ఇంకో డ్రాయింగ్ బుక్ చిన్నది. ఫస్ట్ ఇది కొనిచ్చాడండి మా నాన్న, తర్వాత పెద్దది కొనిచ్చాడు అనమాట. చూసారా, ఇవన్నీ తీసి చూస్తుంటే మా నాన్న గుర్తొస్తున్నాడండి. ఇది మనం ప్రింట్ వేస్తాం కదండి, సూదితో సన్నగా గుచ్చేసి బెజ్జాలు పెట్టేసి మన కిరోసిన్లో పౌడర్ వేసి ఒకటి దాన్ని కలిపి ఇలా డ్రాయింగ్ వేసుకుంటాం కదా, అదండి ప్రింటింగ్ అంటారు కదా, అదనమాట. ఇది అమ్మాయి బొమ్మ అండి. చూసారా, ఇటు ఒక అమ్మాయి అనమాట. లోపల కూడా ఇంకిద్దరు ఉన్నారు, అరుగో ఇద్దరు ఉన్నారండి. బాగున్నారా? పూలకుండి, ఫ్లవర్ వాజ్ అనమాట. ప్రతి ట్రేస్ పేపర్ నేనైతే వదలలేదండి, ప్రతిదీ దాచుకున్నాను. చిన్న చిన్నవి కూడా దాచుకున్నాను అనమాట. ఇది పేపర్, ఏం పేపర్ అంటే దీంట్లో సోలార్ వుడ్కి సంబంధించినవి బొమ్మలు తయారు చేసి ఒక ఆవిడ వేసిందండి. ఆ బొమ్మలు నేను కూడా తయారు చేయాలని చెప్పేసి నేను ఆ పేపర్ దాచుకున్నానండి. చూసారా ఆ బొమ్మలు అనమాట. అలా తయారు చేసి ఫ్రేమ్ కట్టించడానికి అనమాట. ఆ ఫ్లవర్స్ నేను చేశానండి, ట్రై చేశాను, కానీ పూర్తిగా అయితే చేయలేకపోయాను అనమాట. అయితే ట్రై చేసింటే వచ్చేదే. ఇది వచ్చేసి పాట్ పెయింటింగ్ అనమాట. చూసారా పాట్ పెయింటింగ్. నేను పాట్ పెయింటింగ్ కూడా నేర్చుకున్నానండి. ఆ డిజైన్స్ కోసం అని చెప్పేసి దాచుకున్నాను. వసుంధర పేపర్ అండి, ఈనాడులో వస్తుంది కదా ఆ పేపర్ అనమాట. 2013 అనమాట. ఇది పిల్లల పుట్టక ముందుదండి. అప్పుడు వస్తే నేను తీసి దాచుకున్నాను అనమాట. పాట్ పెయింటింగ్ మీద ఎంసిల్ పెట్టి ఫ్లవర్స్ అతికిచ్చి చేస్తారండి, అది కూడా నేర్చుకున్నాను. ఇవి కుక్క కటింగ్స్ అండి. అది కుక్క బాడీ, అది తోక, అది చెవులండి.
చూసారా, కుక్ కటింగ్స్ అనమాట. ఇంక ఇవన్నీ డ్రాయింగ్ పేపర్సే, మొత్తం అవే ఎక్కువ ఉంటాయి నా దగ్గర. ఇది వచ్చేసి ఒక డిజైన్ శారీకి వేసానండి, దాదాపు 10 శారీస్కి వేసానండి. మొత్తం గోల్డ్ పెయింటింగే అనమాట. అయితే శారీ మటుకు గ్రీన్, డార్క్ గ్రీన్ మీద అనమాట. భలే ట్రెండింగ్ అయింది అప్పుడు. నేనే 10 శారీస్ దాకా వేసానండి ఇంట్లో కూర్చొని. ఇవన్నీ ఖాళీ ట్రేస్ పేపర్స్ అనమాట. నా దగ్గర ఎక్కువ ఖాళీ ట్రేస్ పేపర్స్ నీకు ఎక్కువ కనపడతాయి మీకు, ఓకేనా? చిన్న చిన్నవి కూడా వదలకుండా దాచుకున్నాను అనమాట. అసలు ఒక్కటి పోనీయను అనమాట. అది రిబ్బన్ వర్క్ కోసం అని చెప్పేసి రిబ్బన్ అండి అది. ఇవేంటనుకుంటున్నారా? నా ఫస్ట్ వీడియోలో మీకు నెమలి ఒకటి చూపించానండి, నేను తయారు చేసిందని చెప్పేసి. దాని కటింగ్స్ అనమాట. దాని క్లిప్ కూడా ఇస్తాను చూడండి. మీరు ఇంతవరకు చూస్తున్నారంటే మీకు నచ్చే చూస్తుంటారు కదండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారండి వీడియోలు, కానీ ఎవరు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ఇంత కష్టపడి వీడియోస్ తీస్తున్నందుకు కొంచెం మాకు సబ్స్క్రైబ్ చేసుకుంటే బాగుంటుంది కదండి. చూసారా, పైన మీకు క్లిప్ ఇచ్చాను కదా నెమలి, దాని కటింగ్స్ అనమాట. భలే ఉంది కదండి నెమలి కటింగ్. మీకు కావాలంటే చెప్పండి, పూర్తిగా దాన్ని తయారు చేయటము మీకు చూపిస్తాను, ఒక వీడియో పెడతాను. నాకు మెసేజ్ చేయండి, నేను ఖచ్చితంగా దాని వీడియో ఫుల్ వీడియో అయితే పెడతాను మీకు. మీరు కూడా నేర్చుకుంటారు కదా. ఇవన్నీ అది ఆ బొమ్మ కట్ చేసినప్పుడు వచ్చిన వేస్ట్ అండి, దాన్ని కూడా నేను పోనివ్వను, పనికి వస్తుందని చెప్పేసి దాచుకుంటాను అనమాట. మీకు ఇందాక పేపర్లో ఫ్లవర్ వాజులు చూపించాను కదా, వాటి మధ్యలో ఫ్లవర్స్ మధ్యలో ఇవి పెడతారండి. అది కూడా నేను ఒక ఫ్లవర్ ట్రై చేశానని చెప్పాను కదా, అదిగోండి ఈ ఫ్లవర్ అనమాట. దాని మధ్యలో ఇవి పొప్పుడిలాగా కనపడతాయి అన్నమాట. దానికోసం తెచ్చుకున్నవి ఇవన్నీ. ఈ నెమలికి పైన స్టార్స్ పెట్టాను కదండి, అవి అన్నమాట. నెమలి కళ్ళ కోసం బ్లాక్. ఇక సోలార్ వుడ్ అంటే ఇదండి. నేను చిన్నపిల్లప్పుడు నేర్చుకునేటప్పుడు మటుకు ఇది ఒక బండిలో వచ్చేసి 10 రూపాయలకి ఇచ్చారండి. కానీ ఇప్పుడు నేను ఈ బొమ్మ తయారు చేయడం కోసం మటుకు ఏ షాప్లో అడిగినా అస్సలు కనిపించను కూడా లేదండి. అసలు లేదని చెప్పేశారండి, మాకు తెలియదని చెప్పేశారు. అందుకని చెప్పేసి మా తమ్ముడికి చెప్తే మా తమ్ముడు ఆన్లైన్లో బుక్ చేశాడండి. చూసారా, ఈ బాక్స్లో నాకు 6 వచ్చాయండి. 6 3 వాడేశానండి ఆ బొమ్మ కోసము, ఇంకా 3 ఉన్నాయన్నమాట. అయితే నాకు ఈ 6 బండిల్స్ వచ్చేసి 450 దాకా పడ్డట్టుందండి. చూసారా, బాగున్నాయి కదా. సరేనండి, మరి ఇంతవరకు చూసారంటే నచ్చే ఉంటాయి మరి.
బాయ్ అండి.
సరేనండి, ఉంటానండి, బాయ్.